హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? నమ్మదగిన దేవుడు మనలందరినీ కూడా సజీవులుగా ఉంచారు. ప్రియులారా, మనం ప్రతిదినము చెప్పుకుంటున్న మరి ఈ యానివర్సరీ డే, మరి ఈ దినం ప్రభు మనకి అనుగ్రహించారు. అందుని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. ముఖ్యంగా యూఏఈలో ఉంటున్న వారందరికీ కూడా నేషనల్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ప్రియులారా, మరి ఈ దినము తెలుగు ఐక్య సువార్త సంఘం యొక్క ముప్పై మూడవ వార్షికోత్సవము మరి రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు the Evangelical Church main hall వన్లో జరుగుతూ ఉంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ మరొకసారి ఉదయకాలమే ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదు ప్రియులారా, మీకు అందరికీ మా శుభాలను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తెలుగు ఐక్య సువార్త సంఘం యొక్క మరి సభ్యులందరికీ కూడా నా యొక్క శుభవందనాలు తెలియచేస్తున్నాను. ప్రియులారా, సంఘమైన మనం అందరము కూడా ప్రభువులో ఉజ్జీవింపబడుతూ ప్రియులారా ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు పొందుకుంటూ ప్రార్థన యందు, వాక్యమందు, సహవాసమందు ఎడతెగక ఉంటూ మనము మన కుటుంబాలు ఉజ్జీవింపబడుతూ ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలని చెప్పి నా వ్యక్తిగతమైన, కుటుంబపరమైన, సంఘపరమైన శుభాలను తెలియచేస్తున్నాను. దేవుడు మరి యూటీజీసీ సంఘమును నానాటికి విస్తరింపచేసి ఆశీర్వదించి అభివృద్ధి పొందించునుగాక. ఆమేన్. ప్రియులారా, మరి ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాం రండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో పదమూడవ అధ్యాయం మూడవ వచనంలో, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీయూ లేదు. First Corinthians thirteen three, do not have love I gain nothing. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రేమ లేకుండా ఏ మంచి పని చేసినా దానివల్ల ప్రయోజనం ఏమీ కనపడదండి. ప్రేమతో మనం ఎంత చిన్న పని చేసినా కూడా దానికి అది విలువైంది, ఘనమైంది అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియచేస్తా ఉన్నాను. మనం ఏదో పుణ్యం సంపాదించుకోవడానికో, స్వర్గ ప్రాప్తి పొందడం కోసమో దాన ధర్మాలు ఇంకేవో మంచి కార్యాలు చేస్తూ ప్రియులారా ఎదుటి వాణ్ణి ప్రేమించకుండా ఉన్నామనుకోండి, దానివల్ల నువ్వు చేసిన పుణ్యకార్యాలు లేకపోతే దాన ధర్మాలు అంతా కూడా వట్టివి, సున్నా అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ప్రేమతో మనం ఏ పనైనా చేయాలండి, త్యాగంతో మనం చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే ప్రభు యొక్క వాక్యంలో మనం చూస్తే ప్రియులారా, ఆయన ఈ పదమూడవ అధ్యాయం అంతా కూడా ప్రేమను గూర్చి రాస్తూ ప్రియులారా ప్రేమలో మనము నిలిచి ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాడండి. ప్రేమ లేని వాడైతే గణగణలాడు గణగణ మ్రోగు తాళమై ఉన్నాడని చెప్పి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నామండి. మనం గనక దేవుని యొక్క వాక్యంలో అరవై నాలుగవ అధ్యాయం యెషయా గ్రంథం ఆరో వచనంలో కనుక చూస్తే, మీ నీతి క్రియలన్నీ కూడా మురికి గుడ్డలుగా కనబడుచున్నాయి అని చెప్పి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. మంచి కార్యాలు చేసి చేసి ప్రేమ లేకపోతే అవన్నీ కూడా దేవుని దృష్టిలో మురికి గుడ్డలతో సమానం అంటండి. ఏంటి ఉపయోగం? ఫిల్దీ రాగ్స్. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా దుర్భరమైన పరిస్థితి. ప్రభు దృష్టిలో మనం మంచివారిగా కనబడాలి కానీ మురికి వారంగా కనపడటానికి వీల్లేదండి. మరి ఏదో నమ్మకమైన వారిగా కనపడాలి కానీ దుష్టులుగా కనపడడానికి వీల్లేదండి. కాబట్టి ఈ లోకంలో నువ్వు నేను ఏ పని చేస్తున్నాము, ఎలాగ చేస్తున్నాము, ఈ రెండు విషయాలను మనము జాగ్రత్తగా బేరీజు వేసుకోవాలి. దినాలు దొర్లిపోతా ఉన్నాయండి, వయసు మీద పడతా ఉందండి. మరి ఒక్కొక్క దినము గడిచింది అంటే మనము ఏ రీతిగా ముందుకు కొనసాగుతున్నామన్న దానిని మనం ప్రశ్నించుకుంటూ ఉదయకాలం లేవగానే నేను ఈ దినంలో ఏ మంచి పని చేయాలి, ఏది చేయకూడదు అని చెప్పి మనం మనం క్యాలిక్యులేట్ చేసుకుంటూ ప్రభుల ముందు కొనసాగాలి. దేవుని యొక్క వాక్యం ఈరోజు నీతో నాతో మాట్లాడుతుంది. ప్రేమ లేకుండా నువ్వు ఎన్ని ఘనకార్యాలు చేసినప్పటికీ, దేవుని కొరకు ఏదో చేస్తున్నానని అన్నప్పటికీ అదంతా వట్టి సున్నా అని చెప్పి వాక్యం తెలియజేస్తుంది. అంటే ప్రయోజనం ఏమీ కూడా లేదు, నీ ప్రయాస అంతా వ్యర్థమైపోతుంది అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, మనం ఏం చేసినా కూడా ప్రేమతో చేద్దాం, ఇతరులను ప్రేమిద్దాం, మన తోటి వారిని ప్రేమిద్దాం, మనతో కొలీగ్స్ని ప్రేమిద్దామండి, మన సంఘ విశ్వాసులను ప్రేమిద్దాం, మన కుటుంబస్తులను, బంధువర్గాన్ని మరి విశేషమైన ప్రేమతో మనం చూసుకుందాం. ప్రభు నేర్పిన ప్రేమను మనం లోకానికి కనపరచుదాం. ప్రియులారా, ఈ డిసెంబర్ మాసం అంతా కూడా ఏ జ్ఞాపకం వస్తుంది? దేవుడు ప్రేమే ఉన్నాడన్న సంగతి జ్ఞాపకం వస్తుంది. నిన్ను నన్ను ప్రేమించి పరమును విడిచి భూమికి దిగి వచ్చిన మహాదేవుని కృపలను జ్ఞాపకం చేసుకుంటాము. ఈ క్రిస్మస్ దినాలలో ఏవేవో ఏవేవో సందడిలో అనుకుంటున్నారు, కానీ ప్రియులారా అసలు విషయాన్ని మర్చిపోకూడదు. ఏమిటంటే దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఆయన తన ద్వితీయ కుమారుని మన కొరకు ఈ లోకానికి పంపించారన్న సత్యాన్ని మనం మర్చిపోకుండా ప్రభు కొరకు మనం జీవించుదాము. ప్రేమ లేని వాడైతే ప్రయోజనం లేనివాడు. ప్రేమ కలిగి మనం సత్యము చెబుతూ ఎల్లప్పుడూ ఆయన యందు స్థిరులై బ్రతుకుతూ ప్రియులారా ప్రభువుని మనలో మరి ఘనపరచబడదామండి. ఆయన మనలో మహిమపరచబడేటట్టుగా మనము బ్రతుకుదాము. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించి ఆశీర్వదించునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం, యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమించడు. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు ప్రేమ కలిగి సత్యం చెప్తూ ఎల్లప్పుడూ దేవుల్లో ఉంటే నిన్ను తలగా ఉంచుతాడండి. ఈ నూతన సంవత్సరంలో తలగా నువ్వు ఉండాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను. అటు దీవెన మీ మీద ప్రసాదించబడును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధురానికి వందనాలు. మహిమగల దేవుడిగా మమ్మలను మా బిడ్డలను దర్శించి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. ఈ దిన దీవెనలను అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభువా, ఈ దినము తండ్రి తెలుగు ఐక్య సువార్త సంఘం యొక్క యానివర్సరీ కార్యక్రమం జరగబోతూ ఉండగా ప్రభువా, దైవజనులను, సభాధ్యక్షులను ప్రభువా, అందరినీ, క్వైర్ వారిని నాయనా ప్రభా నీ చేతులకు అప్పగిస్తున్న ఆర్కెస్ట్రా వారిని ప్రభా, విశ్వాస సమాజం అంతటిని సిద్ధపరిచి నీ మందిరంలో కనపడినట్లుగా సహాయం చేసి మహిమ పొందుకోమని, నేటికి కూడికంత దీవెనకరంగా జరిగించమని నీ సన్నిధిలో వేడుకుంటున్నాను ప్రభా. నువ్వు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. ప్రేమ లేకపోతే మేము నాయన నిష్ప్రయోజనమైన వారం నాయన తండ్రి, ఏమాత్రం ప్రయోజనం లేని వారం అని మాకు జ్ఞాపకం చేసావు తండ్రి. అవును ప్రభా, నేను మేము నీ వల్లే బ్రతికే భాగ్యం దయచి, నీ కొరకు బ్రతికే భాగ్యం దయచి, నీతో జీవించే భాగ్యం దయచి ప్రభా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నావు కాబట్టి ప్రభా నాయన, ఏకరీతిగా ఉన్న మహిమగల నిజ దేవుడు అయిన నిన్ను స్మరించుకునే భాగ్యం అందరికీ అనుగ్రహించండి. మాలో మీరు ఘనపరచబడండి ప్రభా. ఇదిన దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రభా. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఈ దినాన్ని బట్టి ఎవరైనా చీకులు, చింతలు, వ్యాధులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే రక్షించి లేవనెత్తమని ప్రభా. అయినా ప్రత్యేకించి ప్రతి దివ్యమైన ఆశీర్వాదాలు పొందుకోనండి ప్రభా. పొందుకోవడానికి కృప చూపించండి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. ప్రత్యేకించి ప్రభా నాయన యుద్ధాలు మాన్పండి ప్రభా నాయన. దేశాలను రక్షించండి. మేము ఉంటున్న భారతదేశాన్ని రక్షించండి. మేము నివసిస్తున్న యుఏఈని రక్షించండి ప్రభా. యుఏఈకి రక్షణ భాగ్యం దయచేయండి ప్రభా. రాజును అధికారులన్నీ చేతులకు అప్పగిస్తున్నా. ఈ దినం ప్రత్యేకించి ప్రభా నాయన తండ్రి నాయన యాభై మూడవ వార్షికోత్సవాన్ని నాయన ఈ యొక్క దేశం జరిపించుకుంటుండగా యాభై మూడు సంవత్సరాలు అనేక రీతులుగా అభివృద్ధి పొందించావు తండ్రి. మరి ఇంకనూ అభివృద్ధి పదంలో నడవడానికి అన్నిటికంటే ప్రాముఖ్యంగా దేశస్తులందరూ నాయన ప్రతి మోకాల్ని నామంలో వంగడానికి, ప్రతి నాలుక నిన్ను స్తుతించడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని ఈ దేశాన్ని దీవిస్తున్నాం నాయన. పరమందుండి మీరు ఆశీర్వదించండి ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావములతో నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.